బాంధవులందరికీ మా యొక్క ఎలక్షన్ కమిటీ ద్వారా ప్రతి ఒక్కరికి నమస్కారం. అదేవిధంగా నిన్నటి రోజు ఏదైతే మన నామినేషన్ ప్రక్రియ కంప్లీట్ అయింది, వెరిఫికేషన్ అయింది. ఆ తర్వాత మొత్తం 10 క్యాండిడేట్లు నిలబడ్డారు 4 పోస్టులకు. అందులో 2 ప్యానెళ్ళు, ఒకటి పద్మవృక్షం ప్యానల్, రెండోది పద్మావతి ప్యానల్, 2 ఇండిపెండెంట్ క్యాండిడేట్లు అధ్యక్షుని గురించి, ఇలా మొత్తం 10 ఫ్యాములు ఫైనల్ లిస్ట్లో 10 క్యాండిడేట్లు 4 పదవులకు కంటెస్ట్ చేస్తున్నారు. అందులో పద్మవృక్షం ప్యానల్ నుండి పొట్టబత్తిని రామకృష్ణ గారు అధ్యక్షుని గురించి, కొంక మల్లేశం గారు సెక్రటరీ గురించి, కళ్యాణ బాలకిషన్ గారు ట్రెజరర్ గురించి, కాజంగి రాజు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గురించి పద్మవృక్షం ప్యానల్ నుండి. అదేవిధంగా పద్మావతి ప్యానల్ నుండి ఎల్ఎ సాగర్ గారు ప్రెసిడెంట్ గురించి, అవధూత్ బలరాం గారు సెక్రటరీ గురించి, సింగం అంబదాస్ గారు ట్రెజరర్ గురించి, పాలె శ్రీనివాస్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ గురించి. ఈ 2 ప్యానల్ల తర్వాత 2 ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ శ్రీపురం తిరుపతి గారు ప్రెసిడెంట్ గురించి, మేరుగు శ్రీనివాస్ గారు ప్రెసిడెంట్ గురించి. మొత్తం 10 క్యాండిడేట్లు నిలబడ్డారు. 18వ తారీఖు మన ఎలక్షన్ కాబోతుంది. పద్మవృక్షం వాళ్ళ యొక్క సింబాల్ ట్రీ are Padmavati temple వాళ్ళ యొక్క సింబాల్ ఫ్యాన్, శ్రీపురం తిరుపతి గారి యొక్క సింబాల్ కందిల్, శ్రీనివాస్ మేరుగు వారి యొక్క సింబాల్ పెన్. ఇవి మొత్తం 4 సింబాళ్ళు, మొత్తం 10 మంది క్యాండిడేట్లు. మేము ఈరోజు మీ క్యాండిడేట్లందరికీ పిలవడానికి కారణం ఒక్కటే, మనందరం పద్మశాలి సమాజ కుల బాంధవులము, మన అందరం ఒక్కటే. ఓన్లీ ఎలక్షన్ అప్పుడు మీరు మీ యొక్క యోగ్యతను వహించి మీరు మీ యొక్క మతదానం మీ గురించి ఎలా చేసుకుంటారో మీరు చేసుకోరి. కాకపోతే సోషల్ మీడియా కానీ ఓరల్ కానీ ఒకరి మీద ఒకరు ఏదే దుష్ప్రచారం చేయకుండా, ద్వేషం లేకుండా, పర్సనల్ అలిగేషన్ లేకుండా మీరు మీ యొక్క ఎలక్షన్ కంటెస్ట్ చేయగలరని మా కమిటీ ద్వారా మీ అందరికీ మనవి చేస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము. ఇప్పుడు మీకు సూర్యశేఖర్ గారు ballot paper are ballot box ఎలాగుంటుందో 2 నిమిషాల్లో వర్ణిస్తారు సార్.
నాలుగు పోస్టులకు మీరు ఆల్రెడీ ఫామ్ ఏ కలర్లో నింపారో అదే కలర్లో మీకు బ్యాలెట్ పేపర్స్ అంటే అందరు ఓటర్స్కి ఇవ్వబడతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి నేను చూపెట్టేది ఒకటి ప్రెసిడెంట్ పోస్టుకి సంబంధించింది. ఈ విధంగా ఉంటుంది.
First serial number, serial number తర్వాత మీ ఫోటోలు, దాని తర్వాత ఇంగ్లీష్ మరియు తెలుగులో పేర్లు, ఆ తర్వాత మీ సింబాల్, ఆ తర్వాత మేము ఇవ్వబడే స్టాంపు, మీకు ఎన్నుకబడే మీ ముందు ఆ స్టాంప్ పడుతుంది. సో ఇందులో రెండు చేంజెస్ నేను చెప్తున్నా. నంబర్ 1, ఈ సీరియల్ వేసింది మేము alphabetically surname wise. First P తరఫున అంటే సార్ పుట్టబత్తిన సార్ది, సెకండ్ ఎల్లె సాగర్ సార్ది, ఆ తర్వాత మెరుగు సారు అని సిరిపురం సార్. ఈ విధంగా కలర్ మీకు బ్యాలెట్ పేపర్ మేము అందజేస్తున్నాము. ఈ బ్యాలెట్ పేపర్ మీద ఓటరు వాళ్ళకు అనుకూలంగా ఉన్న వ్యక్తి ముందు ముద్ర వేసి వాళ్ళు మేము వాళ్ళకి చెప్పదలుచుకున్నది ఈ విధంగా ఫోల్డ్ చేస్తారు లాంగ్ లెంత్లో. నెక్స్ట్ ఫోల్డ్ ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ ఫోల్డ్ ఇది సార్ వేయడం జరుగుతుంది. ప్రతి దానికి ఒక్కొక్క బాక్స్ ఉంటుంది.
ఐదు.
ఐదు మన బూతులు ఉన్నాయి కాబట్టి ఐదు, ఒక్కొక్క బాక్స్ ఐదు బాక్సులు పెట్టడం జరుగుతుంది. ఎలా ఎలా ఒక్కొక్కటి ఫుల్ అవుతుందో మీ ముందే మళ్ళీ ఆ ఫుల్ అయిన దాన్ని సీల్ చేసి మళ్ళీ ఆడ కొత్త బాక్స్ పెట్టడం జరుగుతుంది. పేపర్ ఇందులో బ్యాలెట్ వేసే కంటే ముందు కూడా మీకు అది చూపెట్టడం జరుగుతుంది. ఇది టోటల్గా ఎంప్టీ ఉన్నది. మీరు సాటిస్ఫైడ్ అయినాకనే మీ ముందే సీల్ చేసి మీ సంతకాలు తీసుకోవడం జరుగుతుంది.
సంతకాలు?
ప్రతినిధి ఉన్నా నడుస్తుంది, క్యాండిడేట్ ఉన్నా నడుస్తుంది.
Polling agent Are candidate.
agent ఉన్నా నడుస్తుంది.
ఐదు యాదీలు వేరు వేరు ఉంటాయి. ఏ యాది మెంబర్ పేరు ఏ ఏ బూత్లో ఉంటే అదే బూత్లో పోయి ఓటింగ్ చేయాలి, అంతే. వేరే బూత్లో పోరాదు.
స్టార్టింగ్లో ఈడ సీల్ చేసి ఓటింగ్ మొత్తం ఈ బాక్స్ ఫుల్ అయిన తర్వాత ఈ గ్యాప్ను కూడా మీ ముందే మా రకంగా మేము సీల్ పూర్తిగా చేసి మీ సంతకాలు తీసుకొని ఈ బాక్స్ను పక్క పెట్టడం జరుగుతుంది.